పప్పు తోటకూర ఎలా వండాలో నేర్చుకుందాం. ముందుగా తోటకూరని నీళ్ళతో శుభ్రంగా కడగాలి. అంతకంటే ముందు కందిపప్పు నీళ్ళలో నానబెట్టాలి. కడిగిన తోటకూర చిన్న ముక్కలుగా కట్ చేయాలి. కుక్కర్లో కట్ చేసిన తోటకూర వేయాలి. నానబెట్టిన కందిపప్పు శుభ్రంగా కడుక్కోవాలి. కడిగిన నీళ్లు వంపేయాలి. అలా వంపిన తర్వాత మంచినీళ్ళు ఆ పప్పులో వేసి పప్పుతో పాటు కుక్కర్లో వేయాలి. ఈ విధంగా మొత్తం పప్పు అంతా తోటకూర ఉన్న కుక్కర్లో వేయాలి. ఉల్లిపాయలు కట్ చేసి కుక్కర్లో వేయాలి. తర్వాత 2 పచ్చిమిరపకాయలు కట్ చేసి అందులో వేయాలి. కుక్కర్లో నీళ్లు పోసి స్టవ్ మీద పెట్టి మూత పెట్టాలి. కాసేపు అయ్యాక మూత తీసి సరిపడినంత కారం, ఉప్పు వేసి తిప్పాలి. అలా తిప్పిన తర్వాత పప్పు ఉడకనివ్వాలి. తాళింపు కావలసిన జీలకర్ర, ఆవాలు, వెల్లుల్లి, ఎండుమిర్చి ఇంకా పచ్చెనగపప్పు తీసుకోవాలి. కాగిన నూనెలో తాళింపు పెట్టాలి. తాళింపు పెట్టిన తర్వాత ఆ తాళింపును పప్పు తోటకూరలో వేయాలి. తాళింపు అంతా అందులో వేసిన తర్వాత ఒక గరిటె తీసుకొని బాగా కలిపి తిప్పి మూత పెట్టాలి. అలా కాసేపు ఉంచాలి. ఉంచిన తర్వాత కాసేపు అయిన తర్వాత మూత తీసి చూడాలి. పప్పు తోటకూర రెడీ. ప్లేట్లో వడ్డించుకుని టమాటా పచ్చడితో కలిపి తింటే రుచి అద్భుతం.